జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. సూత మహానుభావుడు అంటూ ఉన్నాడు, ఓ మహర్షులారా, గోమాత స్వరూపములో ఉన్నటువంటి భూమాత వృషభ రూపములో ఉన్నటువంటి ధర్మదేవతతో ఈ రకంగా అంటోంది, ఓ ధర్మదేవత, కలి నన్ను ప్రవేశించింది. అందుకే నేను దేవతల గురించి, ఋషుల గురించి, పితృలోకవాసుల గురించి, భగవద్భక్తుల గురించి, సమాజములో ఉండేటటువంటి వర్ణ ఆశ్రమ పద్ధతిని అనుసరించేటటువంటి జనుల గురించి అనుశోచామి, చింతిస్తూ ఉన్నాను. ఎందుకంటే కలి ప్రభావము వల్ల వీరికి ఎవ్వరికీ ఇక సుఖము ఉండదేమో అని శోకిస్తూ ఉన్నాను. ఓ ధర్మదేవత, బ్రహ్మాదయో బహుతిథిం, బ్రహ్మాది దేవతలు కూడా ఎవరి కటాక్ష వీక్షణముల కోసము తపస్సు చేస్తూ ఉంటారో అట్లాంటి కృష్ణ భగవానుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఓ ధర్మదేవత, సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా ఏ దేవదేవుడి పాదసేవలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటుందో ఆ కృష్ణ భగవానుడు నన్ను, ఈ భూమిని తన శ్రీచరణారవిందములతో పవిత్రము చేసి వెళ్ళిపోయాడు. ఓ ధర్మదేవత, ఆ దేవదేవుడి పాదములు అబ్జ, వజ్ర, అంకుశ, చక్ర, మీన, శంఖ, చాపకేతు చిహ్నితంబులైన శ్రీచరణములింక సోకదనుచు వగవు సోకెనయ్యా.
ధ్వజము, వజ్రము, అంకుశము, చక్రము, శంఖము ఇట్లాంటి విశేషమైనటువంటి చిహ్నములతో అలరారుతూ ఉండే నా శ్రీకృష్ణుడి దివ్య శ్రీచరణారవిందములు ఇక నన్ను తాకవేమో అంటూ నాకు బాధగా ఉంది. ఓ ధర్మదేవత, ఆ భగవంతుడి పాదములు నన్ను సోకినంత కాలము నా అంత గొప్పది ఇక లేనే లేదు అని అనుకుంటూ ఉండేదాన్ని. అట్లాంటి వాసుదేవుడు ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఓ ధర్మదేవత, భగవానుడు శ్రీమన్నారాయణుడు నా భారాన్ని తగ్గించటం కోసం, భూభారాన్ని తగ్గించటం కోసం లీలాకారము దాల్చెను శ్రీలలనేశుండు. శ్రీమన్నారాయణుడు ఒక యాదవుడిగా అవతరించాడు. యాదవ కులములో దుష్టులందరినీ కూడా తొలగించటం కోసం, ధర్మాన్ని నాలుగు పాదముల నడిపించటం కోసం, నాలుగు పాదముల నన్ను నడిపించుటకున్, ధర్మము నాలుగు పాదాలుగా నడిచేటట్టుగా చేయటం కోసం భగవానుడు యాదవుడిగా శ్రీకృష్ణుడిగా ఈ లోకానికి ఒక అవతారాన్ని స్వీకరించి వచ్చాడు అంటూ గోమాత వృషభ దేవతతో, ధర్మదేవతతో మాట్లాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.